ఎప్పుడైనా ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఉండండి మేడం, డిస్కో తెప్పిస్తాం.
ఆగిపోవాలి. ఇది క్రమశిక్షణ, క్రమశిక్షణ. మనం ఇలా ఉండబట్టే పక్కన వాళ్ళకి ఎగతాళి అయిపోతున్నాం. క్రమశిక్షణ.
ఆగండి ఆగండి, ఒకరు వెనకాల ఒకరు.
మీరు సైడ్ ఉండాలి, మీరు సైడ్ ఉండాలి.
మేడం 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 చూడండి. గుడ్ మేడం.
మేడం గారు తుమ్మలపెంట పల్లిపాలు లైన్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. హలో హలో
చూడండి ఇద్దరు.
ఈరోజు
అమ్మలకి, చిన్నపిల్లలందరికీ, చిన్నపిల్లలకి నా ఆశీర్వాదం, వీళ్ళందరికీ నా నమస్కారం. స్వచ్ఛమైన పాలు ఎలా ఉంటాయో అలా ఉన్నారు మీరందరూ, చాలా స్వచ్ఛంగా. ఎట్లా అంటే మంచి ఆత్మీయులు, ఆత్మ బంధువులు, మంచి తెల్లటి పాల వలె ఉన్నారు మీరు. ఇంకా వర్ణించాలని ఉంది నాకు మీ అందరినీ.
మీ అందరినీ చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. కల్మషం లేకుండా ఇంత స్వచ్ఛంగా అందరూ అభిమానిస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మేము వెళ్తూ ఉంటాం కానీ ఇంత స్వచ్ఛంగా అంటే సిటీలో ఉండరు మీరు, నిజం చెప్పాలి కదా, అంటే స్వచ్ఛంగా కనబడుతున్నారు. చాలా చాలా ఆనందంగా ఉందండి అమ్మా నాకు. సుధాకర్ గారు ఏంటంటే మీలాంటి వాళ్ళందరినీ చాలా అభివృద్ధి చేయాలని, పిల్లలందరినీ మంచి స్కూళ్ళు చదివించాలని, మీ అందరికీ చాలా మంచి హాస్పిటల్ కట్టించాలని, చాలా అభివృద్ధి చేయాలని ముందుకొచ్చాము. మేము ఒక మాట చెప్పామంటే ఖచ్చితంగా చేస్తాము. మీరందరూ కూడా, నేను బయట మనిషిని కాదు, మీ కుటుంబంలో మనిషిని. ఎప్పుడైనా మేము బతుకున్నంతకాలం ఎప్పుడు మీ కుటుంబంలో మనిషినే. మీకు ఏ ఆపద వచ్చినా నేనుంటాను, అలాగే నాకే ఆపద వచ్చినా మీరు అందరు ఉంటారు. నాకు ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంత స్వచ్ఛంగా మనుషుల్ని చెప్పలేకపోతున్నాను ఇంకా ఆనందాన్ని. అట్లాగే మనం ఒక్కసారి బీసీలకి అవకాశం ఇవ్వాలి. అసలు బీసీలు మేము ఎంతో ధైర్యం చేసి ముందుకు వస్తే కూడా మనల్ని ఎట్లా అనగదొక్కేయాలని చూస్తున్నారు. అందరూ కూడా చాలా ప్రెస్టేజీగా తీసుకొని ఇది మన బలము అని నిరూపించుకోవాలి. ప్రతి ఒక్క ఓటుని చాలా అమూల్యమైంది, ఓటు చాలా విలువైంది. ఒక్క ఓటు ఓటమిని గెలుపుని రెండింటినీ శాసిస్తుంది. మంచిగా ఉపయోగించుకోవాలి ఓటుని. మన పిల్లల భవిష్యత్తుకి మాలాంటి వాళ్ళు ముందుకు వచ్చినందుకు మీరందరూ కూడా ఒక్క ఓటు కూడా బయట పోకుండా ఏసీ సుధాకర్ గారిని గెలిపిస్తే మనలాంటి వాళ్ళ భవిష్యత్తు ఇంకా చాలా మంది భవిష్యత్తు బాగుంటుంది.